హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నమస్తే. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పొద్దున్నైతే లేచేసాను, ఇక ఊడుస్తున్నా. తొందరగానే లేవాలి, టిఫిన్ సెంటర్ పెడుతున్నాం కదా, ఇక చట్నీలు అవన్నీ ప్రిపేర్ చేయాలన్నమాట. అందుకోసమే తొందరగా అయితే లేచేసాను. ఇంకా ఎవరు లేవలేదన్నమాట.
ఎవరు కనబడట్లేదు ఊర్లో, ఇంకా ఎవరు లేవలేదు. ముందర లేస్తున్నాము. ఫోర్ థర్టీ అవుతుంది టైం ఇప్పుడు. ఎవ్వరు లేవలేదు. చలి పెడతాను చలి.
మీ అందరికైతే హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు అన్నమాట. ఇంకైతే ఎవ్వరు లేవలేదు, ఎవరు కనిపిస్తలేరు. మా ఆయన ఈరోజు నాతో పాటు లేచిండు, లేకుంటే లేవకపోతుండే. తొందరగా లేచిండు మా ఆయన. ఇంకా ఇక మా ఆయన
కోడి కోడి ఆడైతే అలికిస్తుంది. అక్కడ నీళ్ళైతే పెట్టేసి నేను నీళ్ళైతే కాగుతున్నా ఫ్రెండ్స్. నీరైతే చలి పెడుతుంది ఈరోజు. మిగిలిన రోజులు పెట్టలే కానీ ఈరోజు చలి పెడుతుంది. మాడే హ్యాపీ న్యూ ఇయర్ ముగ్గేస్తాడు పెద్దది. ఎట్లా ఇస్తుంది మరి? నవ్వుతుంది చూడు. ఇక బైక్లు ఇప్పుడు స్టార్ట్ అయినాయి, ఏదో పోతుంది. ఇక ఐదు అవుతుంది ఇప్పుడు టైం.
ఇదిగోండి ఇప్పుడైతే ముగ్గేస్తున్నా. నాకంటే ఏం వేయరాదు ఇక, నాకు వచ్చినట్టు వేస్తున్నా ఫ్రెండ్స్. రంగులన్నీ మా ఇంట్లో ఉన్నాయి ఇక, ఏదంటే అది వేయచ్చు. నిన్న నైటే కవర్లో పెట్టుకొని ఉంచేసాను అనమాట. బోళ్ళు అయితే నిన్న నైటే తోమేశాను. అలా పొద్దున్న మొత్తం గడబడ గడబడ అవుతుందని నిన్న నైటే తోమేసి పెట్టుకున్నాను అనమాట. అప్పుడైతే ఇక నింపుతున్న కలర్స్ మొత్తము. మా పిల్లలు అయితే ఇద్దరు ఇంకా పడుకొని ఉన్నారు. కృతిక పాపలు అయితే నేనే ఎత్తా అంటది ఇక, అస్సలు వినదు ఆమె, నేనే ఇస్తా మమ్మీ అంటది.
ఇదేనా పెద్ద ముగ్గు? ఇది ఇదేనా పెద్ద ముగ్గు అంటాను.
నాకే మరి వేయవు మరి అని
వేయాలి నేను,
అక్కడే ఒకసారి చూస్తా, నీకే వస్తుంది అసలు.
నాకు వేయరాదు.
నాకు వేయరా, నువ్వు వేయవా? భయం అవుతుంది.
నేనే
ఎందుకు మరి అంటున్నావు నన్ను?
పాటలు పెట్టి
పూజ చేస్తారేమో ఈరోజు
ఇవాళ ఏం పూజ చేస్తా, ఉగాది రోజు చేయాలి.
కదా. ఏం చేస్తారు వాళ్ళ ఇష్టం. నింపు చిన్న తీసుకో, లేట్ అవుతుంది మళ్ళీ నీకు. నింపు అంటున్నా, నింపొస్తుందా? నింపు, నాకు లేట్ అవుతుంది అంటే ఇట్లా
నాకు నింపరాదు.
ఇట్లా తీస్తే అయిపోయి నింపరాదా?
పాటలు ఎట్లా వస్తాను
పాటనా? న్యూ ఇయర్ కదా అందుకు కొత్త సంవత్సరం అని పెట్టిండ్రు.
తీసుకోను. సైడ్ బార్డర్ వేసుకో.
సైడ్ బార్డర్ తీసుకోవాలి మళ్ళీ.
ఇది ఉందా ఇంతమంది నడుతుంటుంది ఇక్కడ,
నువ్వు ఫస్ట్ ఆనకి ఆగు, అప్సెట్ చేయొద్దు అట్లా నన్ను.
కొద్దిమంది చెబుతారు ఇక్కడ.
ఇట్లా తిరగరు, అటు నుంచి పోతారు తెలుసా తెలివి ఉన్న వాళ్ళు.
సరే
తెలివి లేని వాళ్ళే తీసుకొని చేస్తారు. ఫస్ట్ కృతిగా లేవని
ఆమె వేస్తుంది అసలు.
వేస్తుంది కాదు, మొత్తం కుప్ప చేస్తుంది. దీపావళి రోజు కుప్ప చేసింది అక్కడ. ఇప్పుడు లేస్తాను మళ్ళీ. ఈరోజు ఎటు పోరు కదా మళ్ళీ,
ఏం పోతారు
పోరు.
నువ్వు అనుకున్నావు,
అప్డేట్ అయితే మనుషులు అంతే.
నేను పోతారు.
పోరంటే పోతారంటావు నువ్వు.
సరేనా?
అట్లా ఎల్లో కలర్ నింపు.
దిగా
మా ఆయన ఫస్ట్ టైం నాకు ముగ్గు వేయడంలో సాయం చేస్తున్నాడు. లేకుంటే ఎప్పుడు కలర్స్ నింపలే, ఇక లేట్ అవుతుంది మళ్ళీ అవన్నీ ప్రిపేర్ చేయడానికంటే ఇక సరే అని నింపుతా అంటున్నారు. అది బ్లూ కలర్ విన్నావా చిన్న? అది ఎందుకు ఇది
ఎట్లా చెప్పినా చెప్తాను.
పింక్ కలర్
ఇదేనా?
అదేనా? చూడు ఒకసారి.
ఏదో ఉన్నది.
అట్లా ఎందుకు చేస్తున్నావు?
నీళ్ళు వస్తుంది.
మూతస్తుందా?
ముగ్గు షేప్ పోతేనే అన్నీ అటు ఇటు అవుతుంది.
మెల్లగా వేయవు, ఎంత సరిగ్గా ఎందుకు చేస్తావు?
ఇంట్లో
అది నుంచి
చలి పెడతాం మీరు.
ఎందుకు వేసుకోలేను స్వెటర్? స్వెటర్ వేసుకుందా?
చల్లటి కాలొస్తాం.
నేను ఇప్పుడే వేసుకున్నా వేసినాక.
నేను మావిడ ముగ్గు అయితే ఇస్తుంది. మొత్తం అయితే కలర్స్ నింపింది నేను కూడా కొన్ని మావిడ సాయం చేసినట్టు. కానీ కానీ తొందరగా కానీ గంట అయింది ముగ్గులు ఎత్తాను. గంట అయింది.
అయింది అబ్బాయి, నేను తొందరగానే వేస్తాను మళ్ళీ. ఎప్పటిలాగా అంటే రెండు గంటలు.
మళ్ళీ టిఫిన్ చేయాలా అంతక మళ్ళీ నేను మొత్తం ఇదంతా తుడిసేది ఉన్నది. మాడ పని అయిపోతే నేను పని చేస్తాను. నీళ్ళైతే కాగబెట్టిన వేడైతే నేడ
లోపల కూడా తుడవాలి కదా ఇది.
మళ్ళీ లోపల తుడవాలి. ఎట్లా ఉందో కామెంట్ చేయండి ముగ్గు.
బయట పని చేస్తా, నేను లోపల పని చేస్తా. లేచింది ఈమె.
అదే అదే చూపెట్ట చూపెట్ట. సరే సరే ఉండు. హ్యాపీ న్యూ ఇయర్ రాస్తాను మా ఆవిడ. ముగ్గేశ్వర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి మా ఆవిడ ఫైనల్ అయితే ముగ్గు అయిపోయింది. ఎట్లా ఉందో కామెంట్ చేయండి.
ఎట్లా
తెల్లారింది, ఐదు గంటలకు కూర్చున్నాం. ఆరు అవుతుంది ఆరు అవుతుంది.
ఎట్లా ఇక వేయలేదు
నేను నేను హెల్ప్ చేసిన, లేకపోతే ఇదంతా కూడా కాకపో కదా బేటా.
ఏంది
ఈమెకి నా దగ్గర వచ్చింది. నేను హెల్ప్ చేసిన హెల్ప్ చేసిన నేను అంటున్నా.
మళ్ళీ ఇంకొంచెం సేపు పడుతుంది. ఇక మిర్చీలు అయితే నేను ఇచ్చేస్తున్నాను అనమాట, లోపల చేస్తున్నా. మా ఆయన అయితే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడుపుతున్నారనమాట అక్కడ మిర్చి చేసే ప్లేస్లో. ఇప్పుడు అయితే ఫుల్ గిరాకీ ఉండే అనమాట. ఇప్పుడైతే నాకు ఏం గిరాకీ లేదు. మా ఆయన అయితే ఇక chicken bhiryani వండుతా అని మొత్తం చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసేసిండు. ఇక నాకైతే వండరాదు కదా, నేనైతే సైలెన్స్ అయిపోయాను. మిర్చీలు చేయడం అయితే అయిపోయినాయి, కొంచెం పిండి మిగిలి ఉంది, మళ్ళీ ఆర్డర్ వస్తే చేయడమే. మీ అమ్మ ఆయన ఏం చేస్తాడో చూపిస్తాడండి. మా ఆయన అయితే మంచిగా లైట్ల వల్ల ఎక్కువ అయితే వీడియో అయితే మంచిగా వస్తలేదన్నమాట. మంచిగా వేస్తాడు, ఇప్పుడు వరకు వేస్తూ ఉండే. ఇదైతే మ్యాగ్నేట్ చేసింది, మళ్ళీ ఫ్రై చేయాలా. దీంట్లో అయితే ఫ్రై చేసేసి దీంట్లో వేయించిస్తున్నాడు. ఒకేసారి వేయిస్తే అయిపోతుండే.
మూడు ప్లేట్లు వేసిన
చికెన్ పకోడీ అయితే అయిపోయింది మొత్తం కదా.
మంచిగా అయిపోయింది. ఇది ఇంతకుముందు వేస్తే ఇది అయిపోయింది.
వీళ్ళు వీళ్ళు వెయిట్ చేస్తున్నారు, వీళ్ళు వెయిట్ చేస్తు హాయ్ చెప్తాను సిద్ధుగాడు, హాయ్ ఫ్రెండ్స్ అంటాను.
సబ్స్క్రైబర్
సబ్స్క్రైబర్. మొత్తం అయిపోయింది వేయించిందంతా, మళ్ళీ వేయించాలా. చాలామంది అనుకోవచ్చు చేస్తుంది అసలు అని, కొంతమంది అప్పట్లో కామెంట్ చేశారనమాట. వాళ్ళకి సమాధానం ఇది. ఎన్ని ప్లేట్లు? మూడు ప్లేట్ల కిందనే సగం పోతాను.
ఇదే కింద మరి
అది కొంచెం పెద్ద తీసుకురావాలి కదా. నేను వేయించాను మరి అది నాకు వేయించొస్తుందో లేదు.
అంటే
మిర్చిల గిరాకీ అయితే అయింది.
మిర్చి ఏమన్నా మళ్ళీ తీసాను.
యాక్చువల్లీ నేను చెయ్య అనుకున్నా, ఈరోజు న్యూ ఇయర్ కదా, ఒక రోజైనా రెస్ట్ లేదా అనుకున్నా. కానీ ఇక రెండు వందలది పార్సల్ అనేసరికి ఇక చేసేసిన అనమాట. రెండు వందలు అనేసరికి ఇప్పుడు వరకు ఒక ఆరు వందల రూపాయలు అయితే అయితే అయింది పార్సల్.
బద్రి పార్సల్ నై.
మా ఆయన అయితే నన్నే బిర్యానీ ప్రిపేర్ చేయమన్నాడు అనమాట. నాకు చేయరాదంటే నేను చెప్తా, ప్రాసెస్ బై ప్రాసెస్ చేసే అన్నాడు. ఫస్ట్ అయితే ఆనియన్ అయితే ఫ్రై చేసేసాను, క్రిస్పీగా అయిపోయినాయి. గంజ అయితే ఆయిల్ పోసేసి మ్యాగ్నేట్ చేసిన చికెన్ అయితే దాంట్లోని ఆయిల్ వేసి కొంచెం వేయమన్నారు అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత మళ్ళీ చెప్తా అనేసారు. పాపం ఆయనకి చాలా బిజీగా ఉంది, అందుకోసమే నేనే ఇక చికెన్ అయితే ఇలా వేసేస్తున్నాను అనమాట. ఇదిగో ఇలా వేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించేసేయమన్నారు. మా పాపలైతే ఇద్దరు అటు ఆడుకుంటున్నారనమాట. టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది ఇప్పుడు. ఇక మా ఆయన లేట్ అవుతుందని చెప్పేసరికి ఇక నేనే ప్రిపేర్ చేస్తా అని అడిగేసాను అనమాట. సరే చేసే, నేను ప్రాసెస్ బై ప్రాసెస్ చెప్పేస్తాను, తర్వాత చేసే అన్నారు. ఇదిగో చికెన్ అయితే ఇలా పెట్టేశాను. తర్వాత ఇవి ఆనియన్స్ ఫ్రై చేసినాయి దాంట్లో పైన వేసే క్రష్ చేసి అన్నారు. ఫస్ట్ టైం chicken bhiryani చేస్తున్నాను అనమాట. నాకు ఫుల్ హ్యాపీగా ఉంది. ఇది ఇలా అయితే చేసేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టేసే అన్నారు. మూత పెట్టేస్తున్నాను అనమాట. షాప్ అయితే క్లోజ్ చేసేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక అన్నం తింటాను, chicken bhiryani. ఇక వీళ్ళైతే అట్టి బిర్యానీ తినారని కొంచెం టమాటా చారు చేసేసిన. టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. అక్కని చూపెట్టట వాళ్ళ అక్కని. చైతు అయితే తింటాను. ఎట్లా ఉన్నది చైతు? మేము ఇంకా తినలేదు, ఆమె తిన్నది ఫస్ట్.
సూప్ చేద్దాం అనుకున్నా, అసలు వీలు కాలేదు. బాగా అంటే బాగా లేట్ అయిపోయింది షాప్లో కూడా.
సూప్ చేసేటట్టు లేదు,
అసలు రికామ్ లేకుండా రికామ్ చేయక ఎట్లా ఉంది చూడండి, ఎట్లా అయిందో మొత్తం. చలి కూడా పెడుతుంది ఈరోజు.
వీళ్ళకైతే ఆకలి అవుతుంది పాపం,
వీళ్ళకైతే ఆకలి అవుతుంది, బాగా లేట్ అయిపోయింది.
అందుకోసమే ఇక కొంచెం టమాటా చారు చేసేసిన.
మంచిగా అయిందా? ఎట్లా తెలియదు నాకైతే. మంచిగా కలిపేసి మ్యారినేట్ చేసి ఉంచేసిన. చేద్దాం మంచిగా చేద్దాం అనుకున్నా కానీ అసలు మధ్యాహ్నం చేద్దాం అనుకున్నా, మావాడేమో సాయంత్రం చేసేది అన్నది. ఇట్లా ఏం చూడండి టైం ఎంత అయిపోయింది, గడిచిపోయింది, అసలు తెలియలే. ఎట్లా ఉంది బేటా?
బాగుంది.
బాగుందా? బాగుందా చేద్దాం.
సూపర్ ఉంది ఫ్రెండ్స్ బిర్యానీ అయితే. మా ఆయన చేస్తే ఇంకా బాగుంటుండే, కానీ టైం లేదు పాపం ఆయనకి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. బాయ్
బాయ్.
బాయ్.
బాగా ఫ్రెండ్స్, ఇక తినేస్తాను నేను. తినేసి ఉన్నది తినేస్తాయి.